Karimnagar ప్రజల అభిష్టం మేరకు సరికొత్త డిజైన్లతో mega Shri gold and diamond ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. నగరంలోని ప్రతిమా హోటల్లో 2 రోజుల పాటు mega Shri exhibition cum sale చేపట్టనున్నారు. అయితే ప్రముఖ సామాజికవేత్త చకిలం స్వప్న ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన ద్వారా ప్రారంభించారు. మెగా శ్రీలో రకరకాల మోడల్స్ లభిస్తున్నాయని karimnagar ఆడపడుచులు సందర్శించి కొనుగోలు చేయాలని చకిలం స్వప్న అన్నారు. వేగా శ్రీలో రకరకాల మోడల్స్ లభిస్తున్నాయని karimnagar ఆడపడుచులు సందర్శించి కొనుగోలు చేయాలని చకిలం స్వప్న అన్నారు. ఇక వెగా శ్రీ గోల్డ్ అండ్ డైమండ్ను సందర్శించడం సంతోషంగా ఉందని చెప్పారు. సంక్రాంతి న్యూ ఇయర్ రానుండగా వెగా శ్రీని విజిట్ చేయాలని సూచించారు. లక్కీ డిప్ ద్వారా 5 గ్రాముల గోల్డ్ గెలుచుకోవచ్చని తెలిపారు. అవకాశం కల్పించిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. 2 రోజుల పాటు ఎగ్జిబిషన్ కొనసాగుతుందని మార్కెటింగ్ మేనేజర్ మణితేజ అన్నారు. ఇక ముక్కు పుడక నుంచి మొదలై జడ వరకు అన్ని ఆభరణాలు లభిస్తాయని చెప్పారు. ఇక స్వర్ణ వేగా స్కీమ్లో భాగంగా ఫస్ట్ 50% ఇన్స్టాల్మెంట్లో గోల్డ్ సేవింగ్ ప్లాన్ ద్వారా లాభాలు పొందవచ్చన్నారు. త్వరలో karimnagar లో బ్రాంచ్ని ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చకిలం స్వప్నతో పాటు వేగా శ్రీ మార్కెటింగ్ మేనేజర్ మణితేజ, నిర్వాహకులు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
వెగాశ్రీ డైమండ్స్ వారు ఎగ్జిబిషన్ పెట్టారు. చాలా హ్యాపీగా ఉంది. రియల్గా చెప్పాలంటే ఇక్కడ చాలా షోరూమ్స్ ఉన్నాయి, గోల్డ్ షోరూమ్స్. కానీ ఎక్కడ ఇంత అందంగా రకరకాల మోడల్స్ అనేది ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ పెట్టాలని కోరుకుంటున్నాను. మన karimnagar ఆడపడుచులందరూ ఈ ఎగ్జిబిషన్ చూసి మీకు నచ్చినవి కొనుక్కోవాలి. ఆల్రెడీ సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుంది కదా, అలాగే వీళ్ళు మంచి మంచి ఆఫర్స్ కూడా పెట్టారు. నేనైతే ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అలాగే కస్టమర్స్ కూడా అందరు వచ్చిన వాళ్ళలో అదృష్టం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఈరోజు రేపు వచ్చిన వాళ్ళందరికీ లక్కీ డిప్స్ పెట్టి 5 గ్రామ్స్ గోల్డ్ లక్కీ డిప్లో గెలుచుకోవచ్చు. ఎవరో ఆ లక్ష్మీ విన్నర్ చూసుకుందాం. అలాగే నిజంగా చెప్పాలంటే మంచి మంచి ఆఫర్స్ కూడా పెట్టారు వీళ్ళు. మనం గోల్డ్ ఇచ్చిన తర్వాత మనకు నచ్చినప్పుడు రిటర్న్ తీసుకునేటప్పుడు కూడా దాన్ని ఏం డ్యామేజ్ చేయకుండా తీసుకోవడం అనేది, కాస్ట్ కాస్ట్ చేయడం అనేది చాలా బాగుంది.
ఇక్కడ వెగాశ్రీ వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు. చాలా చాలా బాగున్నాయి. వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఆడపడుచులందరికీ చాలా నచ్చే విధంగా ఉన్నాయి. అందరూ రండి, ఒకసారి చూసి వెళ్ళండి, తీసుకోండి. ఇక్కడ లక్కీ విన్నర్స్ కూడా ఉన్నారు. లక్కీ డీప్ కూడా తీస్తున్నారు. హాఫ్ గ్రామ్ గోల్డ్, అది మీరే కావచ్చు. రండి తొందరగా.
ఇక్కడ మనకు ప్రతిమలో 2 డేస్ ఎగ్జిబిషన్ ఉందండి, 25th 26th. మనకు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయి. మనకు డైమండ్లో కానీ, గోల్డ్లో కానీ, పోల్కిస్లో కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. మా దగ్గర వెగశ్రీలో ముక్కు పుడక నుండి స్టార్ట్ చేస్తే జడ వరకు ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మన దగ్గర ఇప్పుడు లిమిటెడ్ లిమిటెడ్ ప్రోడక్ట్సే ఎగ్జిబిషన్లో ఉంటాయి. బట్ మీరు స్టోర్ విజిట్ చేశారంటే చాలా ఉంటాయి. మా దగ్గర స్కీమ్స్ కూడా ఉంటాయి. స్వర్ణ వేగా స్కీమ్, దాంట్లో మీకు ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి ఫస్ట్ మంత్ 50% ఆఫ్ ఇన్స్టాల్మెంట్లో, లాస్ట్ మంత్ మీకు 100% బోనస్ కంపెనీ యాడ్ చేస్తుంది. ఇది మొత్తం 10 మంత్స్ స్కీము.